హాయ్ అండి, నేను మా అమ్మ కలిసి షాప్కి అయితే పోయినాము. పసుపు తీసుకోవడానికి. తీసుకున్నాము. 160 రూపాయల కేజీ అన్నారు. మా అమ్మ ఒక కేజీ, నేను కేజీన్నర తీసుకొని అయితే ఇద్దరం పట్టియడానికి అయితే పోతాను. పసుపు పట్టించుకొని ఇంటికైతే వస్తున్నాం. పసుపు పట్టించుకొని వచ్చుకుంటా మా అమ్మ నేను మాట్లాడుకుంటూ అయితే వచ్చినాము. పసుపు రేట్ అయితే చాలా పెరిగిందమ్మా అని చెప్తా ఉన్నా. ఇక మా అమ్మ అయితే ఇక నీకేం లేదు, ఊరుకున్నా కూడా వీడియోలు చెయ్యి, నీకేం పని లేదని అంటుంది. బజార్కి అయితే పోయి చిన్నగా మాట్లాడుకుంటూనైతే వస్తుంటే ఇక వీడియో తీసిన సరదాగా. పసుపు పట్టించుకొని మాట్లాడుకుంటా మాట్లాడుకుంటూ వస్తాను. చిన్నగా ఆ ముచ్చట ఈ ముచ్చట చెప్పుకుంటూ అయితే వస్తాను. ఎలా అనుకోకుండా ఎలా మంచి రోజు కదా, అయితే పసుపు తీసుకుందామని అయితే పోయి తీసుకొని అయితే పట్టించుకొని మరీ ఇంటికి వస్తున్నాం. ముచ్చట్లు చెప్తా ఉంది. అగో పసుపు కేజీ పట్టించుకొస్తాను అని చెప్తుంది. చూడండి, పసుపు అయితే కేజీ పట్టించుకొస్తుంది. సర్లే అనుకుంటా సరదాగా మాట్లాడుకుంటూ వస్తాను. ఇంటికి పోదాంలే అమ్మ అని చెప్పుకుంటూ వస్తాను. దగ్గరకు వచ్చినాం, చిన్నగా నడుచుకుంటా నడుచుకుంటా ముచ్చట పెట్టుకుంటూ అయితే వస్తాను. అమ్మ వాళ్ళ ఇంటి దాకా అయితే వచ్చినాం. ఓకేనండి, మరి నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్. బాయ్ మరి.